సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇంకా రైతు బంధు అందరికీ రాలే. సాయం కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలు ఇదిగో అదిగో అంటున్న అధికార యంత్రాంగం. యాసంగి పంట పెట్టుబడులకు రంది, అప్పులు మళ్ళీ తేవాల్సి వస్తుందని ఆవేదన. త్వరగా అందించి సాగుకు సహకరించాలని వినతి. జిల్లాలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో లక్ష తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు మంది రైతు బంధు లబ్ధిదారులు ఉన్నారు. వీరికి నూట ముప్పై రెండు పాయింట్ ఎనభై ఏడు కోట్ల సాయం అందుతున్నది. ఎకరాకు ఐదు వేల చొప్పున గతంలో కేసీఆర్ ప్రభుత్వం అందజేసింది. యాసంగి సీజన్ ప్రారంభమైన ఇప్పటి వరకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తమ ఖాతాల్లో డబ్బులు జమ జమ చేయకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. గతంలో రైతులకు విడుదల వారీగా వారం రోజుల్లోనే రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో అందేవి. మొదటి ఎకరం ఉన్న వారికి, ఆ తర్వాత రెండు ఎకరాలు ఉన్న వారికి, ఆ తర్వాత మిగతా వారికి డబ్బులు ఖాతాలో పడుతుండేవి. ఇక రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. యాసంగి సీజన్ ఇప్పటికే ప్రారంభమైంది. రైతులంతా తమ పనుల్లో ఉన్నారు. పెట్టుబడి కోసం ప్రతి ఏడాది అలాగే సాయం అందుతుందని ఎదురు చూస్తున్న వారికి నిరాశ ఎదురైంది. ఇప్పటి వరకు పెట్టుబడి సాయం ఖాతాలో పడకపోవడంతో రైతాంగం అంతా ఆందోళన చెందుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం రైతు బంధు సాయం అందించే ప్రక్రియ మొదలైందని చెప్పింది. అయితే ఇప్పటి వరకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయనే సమాచారం మాత్రం అధికారుల వద్ద స్పష్టంగా లేదు. కేవలం రెండు మూడు ఎకరాలున్న రైతులకు ఇప్పటి వరకు సాయం అందలేదు అంటే దీంతో తమ ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని రైతులు వ్యవసాయ శాఖ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. యాసంగి సీజన్ మొదలైంది. యాసంగి పంటల సాగుకు రైతులు ఇప్పటికే మొదలుపెట్టారు. సన్న చిన్నకారు రైతుల ఖాతాల్లో రైతు బంధు నగదు వేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటివరకు దిశగా చర్యలు తీసుకోలేదు. ఈసారి అసలు రైతు బంధు డబ్బులు వస్తాయా లేదా అనేది రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో ఇప్పటివరకే కొన్ని ప్రాంతాల్లో వరి, మొక్క, శనగ వంటి పంటలు వేసుకున్నారు. ఇక పెట్టుబడి సాయం అందితే ఎరువులు, ఇతర వ్యవసాయ ఖర్చులకు ఉపయోగపడతాయని రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం మాత్రం రేపు మాపు అంటూ కాలక్షేపం చేస్తుందని మరికొందరు మండిపడుతున్నారు. రైతు బంధు సాయం కోసం రైతాంగం నిరీక్షిస్తుంది. యాసంగి సీజన్ మొదలైన పంట పెట్టుబడి ఇంకా అందకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. నేడు రేపు అంటూ అధికార యంత్రాంగం చెబుతుండగా కర్షక లోకం ఖాతాల్లో చూసుకోకపో చూసుకోవడంతో పాటు సెల్లుకు వచ్చే సందేశాలు ఎదురు చూస్తుంది. రైతాంగానికి అండగా నిలవడంతో భాగంగా కేసీఆర్ ప్రభుత్వం పెట్టుబడి సాయం అందించే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏడాదికి రెండు విడతలుగా ఈ సాయం అందింది. కాగా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఇప్పటివరకు అందించకపోవడంతో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంకా ఖాతాలో బల్లే నా అయితే నాకు ఐదు ఎకరాల భూమి ఉంది. వానాకాలంలో పత్తి పంట కందులు పండించారు. ప్రస్తుతం నువ్వులు, మొక్కజొన్నతో పాటు మినుములు కూడా పెసర పంట వేసేందుకు భూమి సిద్ధం చేసుకున్నాము. గతంలో ఈ పాటికే రైతు బంధు సాయం అందేది. ఈసారి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో కొత్త జాప్యం జరుగుతుంది. అధికారులు చెప్తున్నారు. రైతు భరోసా అన్నారు. ఇప్పటికైతే రైతు బంధు అసలు వేస్తామన్నారు. అదంతా ఈ టైంలో ఇస్తే రైతులకు ఉపయోగపడుతుందని ప్రభుత్వం వెంటనే ఆ దిశగా ఏర్పాటు చేయాలని ఆవేదన వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు రైతులు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.